So present మనతో పాటు డాక్టర్ శశాంత్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే, హాయ్.
రైట్, సో ఎక్కువ ఏమంటే ferty nine లైక్ ఏదైనా ఫర్టిలిటీ సంబంధించిన దాంట్లో ఆ, ఆడవాళ్ళు వెళ్తే, మా మగవాళ్ళు వెళ్తే మా ప్రాబ్లమ్స్ వాళ్ళతో ఎలా చెప్పుకుంటాము, ఫీమేల్ డాక్టర్స్ ఉంటే ఎలా చెప్పుకుంటాము అని సందేహపడుతూ ఉంటారు. సో బెస్ట్ మీరు ఇక్కడ మేల్ డాక్టర్ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ప్రధానంగా ఉంటాయి సార్? సో
సో ఇప్పుడు మగవాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ కారణాలు ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన మ్యాక్సిమం దాంట్లో కామన్ ఏముంటుంది అంటే స్పర్మ్ కౌంట్, అంటే వీర్యంలో కణం కౌంట్ అనేది చాలా ఆ, తక్కువ ఉండడం. ఇది ఎంత ఉండాలి మినిమం అంటే పదిహేను మిలియన్ పర్ ఎంఎల్. సో ఒక్కొక్కసారి ఇలాంటి రిపోర్ట్స్ వచ్చినప్పుడు పేషెంట్స్ చాలా టెన్షన్ పడుతున్నారు పడుతున్నారు దీనికి ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఏదైనా డయట్ లేకపోతే ఎక్సర్సైజ్ are ఏదైనా ఈ దేనికి ఏం కారణం ఉంది అని మ్, చాలా బాధపడతారు. అండ్ అది యాక్చువల్లీ పోస్ట్పోన్ చేసుకుంటే ఇంకా మీకు ఫర్టిలిటీది ఛాన్సెస్ తక్కువ అవ్వచ్చు. ఎందుకంటే ఏజ్ అండ్ కారణంకి బట్టి స్పర్మ్ కౌంట్ తగ్గిపోవచ్చు. సో ఇంపార్టెంట్లీ ఇక్కడ ఎక్స్పర్టీస్ ఉంది అన్నట్టు. So I'm an andrologist from, నా డిగ్రీ మిలాన్ నుంచి ఉంది. సో ఈ సెక్షువల్ డిజార్డర్స్ కానీ ఆర్ మేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్కి నేను సొల్యూషన్ చెప్తానండి మీకు. అండ్ ఇవాల్యుయేషన్ తరోగా చేస్తాం. దీనికి కారణాలు ఎలా ఉండొచ్చు అంటే it can be because infections ఉండొచ్చు, జెనెటిక్ కారణాలు ఉండొచ్చు, మీ ఆక్యుపేషన్లో టాక్సిన్ కెమికల్ ఎక్స్పోజర్ ఉండొచ్చు, కొన్ని పేషెంట్స్లో ఫుడ్ హ్యాబిట్స్ బ్యాడ్ ఉంటే కూడా ఒబేసిటీ, షుగర్, బీపీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ కూడా ఇన్ఫర్టిలిటీకి కాంట్రిబ్యూట్ కావచ్చు. సో మన దగ్గర అన్ని ఈ ఆ, తక్కువ sperm count, zero sperm count ఉన్న పేషెంట్ కూడా అడ్వాన్స్డ్ మొడాలిటీస్ ఉన్నాయి ట్రీట్మెంట్ కోసం. సో ఈ ఫిఫ్టీన్త్ జూన్కి మనం ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం సికింద్రాబాద్ ferty nine బ్రాంచ్లో. సో ఇనాగ్రేషన్ ప్రాసెస్ ఉంది ఒక వింగ్ ఆండ్రోమాక్స్ అని, స్పెషలీ మేల్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన వింగ్. సో ఈ fifteen June inauguration is being done by actress Sangeetha. So మీరు జాయిన్ చేయాలి దాన్ని.
రైట్, సో సార్ ఈ ప్రాసెస్ మీరు ఏదైతే చెప్పారో ఆండ్రో మ్యాక్స్ అనే ప్రాసెస్ ఎన్ని డేస్ పడుతుంది sir?
So Andromax is a specialized department. ఈ డిపార్ట్మెంట్ తక్కువ స్పర్మ్ కౌంట్ ఉన్న అన్ని ప్రాబ్లమ్స్కి అడ్రస్ చేస్తారు. సో ఇప్పుడు స్పర్మ్ కౌంట్ జీరో ఉన్న పేషెంట్స్కి కారణం ఎక్కడ ఉంది, ఏదైనా హార్మోన్లో ఇష్యూ ఉందా, బీజంలో ప్రాబ్లం ఉందా, లేకపోతే లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చి స్పర్మ్ కౌంట్లో బ్లాకేజెస్ ఏమైనా వచ్చినాయా, బ్లాకేజ్ వల్ల ఏమైనా కౌంట్ తగ్గిందా, అండ్ దానికి ఏమైనా ఆపరేషన్ అవసరమా లేకపోతే మందులతోటి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారా, అది డిసిషన్ తీసుకోవడానికి ఇది స్పెషలైజ్డ్ ఇవాల్యుయేషన్ ప్రాసెస్ అన్నట్టు. సో ఈ ఐవీఎఫ్ ప్రాసెస్ ఎవరికైనా అవసరం పడితే ప్రాసెస్ యాక్చువల్లీ వన్ మంత్దే ఉంటుంది. దాంట్లో నెలసరి రెండో రోజు నుంచి కొన్ని రోజులు ఎగ్ డెవలప్ అవ్వనీకి ఇంజెక్షన్స్ ఉంటాయి, పది రోజులు maximum. And after that egg pickup చేసిన రోజు హస్బెండ్ది కూడా స్పర్మ్స్ వెతకనికి, జీరో కౌంట్ ఉంటే హస్బెండ్ స్పర్మ్ వెతకనికి ప్రాసెస్ ఉంటుంది. కణం వీర్యంలో దొరికిపోతే ఆ ప్రాసెస్ ఉండదు. సో దాంట్లోనే మంచి స్పర్మ్స్ సెలెక్ట్ చేయవచ్చు.
Right sir, once ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఎప్పటిలోగా రిజల్ట్ అనేది ఉంటుంది?
సో ఇప్పుడు ఒక్కసారి ఈ ఐవీఎఫ్ చేస్తున్న కపుల్స్కి ఎగ్ అండ్ స్పర్మ్ ఒక్కసారి మనకు మంచి స్పర్మ్స్ దొరికిపోతే ఈ పిండం అనేది ఫామ్ అవ్వనీకి ల్యాబ్లో ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ పేరు ICSI, intracytoplasmic sperm injection. So ఈ ప్రా ఈ ఇక్సీ తర్వాత ఫైవ్ డేస్ మనం ఆగాల్సిందే అవసరం, ఎందుకంటే పిండం గ్రో అవుతుంది. ఆ గ్రోత్ ఎలా ఉంది, ఆ క్వాలిటీ ఎలా ఉంది, దానికి బట్టి ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్స్ చాలా ఇంపార్టెంట్. ఎగ్ అండ్ స్పర్మ్లో డిఎన్ఏ అనేది జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది. సో అది గుడ్ క్వాలిటీ స్ట్రాంగ్గా ఉంటే మీకు ప్రెగ్నెన్సీ వచ్చే chances almost sixty to seventy percent కూడా ఉంటాయి. సో ఈ ప్రాసెస్ యాక్చువల్లీ గర్భసంచి లైనింగ్ మీద కూడా డిపెండెంట్. ఈ గర్భసంచి లైనింగ్ కొంచెం ప్రిపరేషన్కి ట్యాబ్లెట్స్ ఇస్తారు, estrogen tablets. So process should not take long. Most of the కపుల్స్లో ఇది total process four to six వీక్స్లో complete చేసుకోవచ్చు.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
సో ముందులాగా లేదు ఐవీఎఫ్. ఇప్పుడు మెడిసిన్స్ కూడా చాలా సేఫ్ అయిపోయినాయి అండ్ ప్రోటోకాల్స్ మార్చిపోయినాయి. సో ముందు ఎలా ఉండే అంటే హార్మోన్స్ ఏదైనా ఎక్కువ ఇంజెక్షన్స్ తీసుకున్న వాళ్ళకి ఈ నీరు జమ అయిపోవడం, దానికి ఓహెచ్ఎస్ఎస్ అని ఒక సిండ్రోమ్ టర్మ్ ఉండే. సో ఈ ఓహెచ్ఎస్ఎస్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఈ కొత్త decade within five to seven ఇయర్స్లో కొత్త ప్రోటోకాల్ వచ్చింది కాబట్టి అది ఆల్మోస్ట్ అన్హర్డ్ ఆఫ్, అంత రేర్ అయిపోయింది. సైడ్ ఎఫెక్ట్స్ అనేది మినిమల్ టు నిల్ అనుకోవచ్చు మీరు. సో ఈ ప్రాసెస్ చాలా సేఫ్ ఇప్పుడు.
Right, thank you sir, thank you for valuable time.
Thank you.